హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎంపీఆర్. కేంద్రంలో జగన్మోహన్ రెడ్డి గారి పట్టు తగ్గించడానికి ప్రయత్నం జరుగుతుందా అంటే అవుననే చెప్పాలి. అయితే కేంద్రంలో రాజ్యసభలో ఇప్పుడు కంపల్సరీగా 11 ఎంపీలు ఆయనకున్నారు కాబట్టి వారిని తగ్గించేసి మన ప్రభావం పెంచుకోవాలని మన ముఖ్యమంత్రి గారు చూస్తున్నట్టుగా దాని గురించి చర్చ ఇప్పుడు విస్తృతంగా జరుగుతూ ఉంది. ఓటుకు నోటు అనేసి ఇప్పుడు బాగా ట్రోల్ అవుతూ ఉంది. అయితే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభావం తగ్గించాలంటే ఆయన దగ్గర ఉన్నటువంటి 11 మంది రాజ్యసభ ఎంపీలను కొంతమందినైనా మనం తీసుకోగలిగితే ఆయన ప్రభావం పూర్తిగా తగ్గించేయచ్చు అన్నట్టు ముఖ్యమంత్రి గారు చూస్తూ ఉన్నారు. అయితే 11 మంది ఉన్న రాజ్యసభ సభ్యులు మరి జగన్మోహన్ రెడ్డి గారిని వదిలి వెళ్ళిపోతారా? ఆయనను వదిలి వెళ్ళిపోయే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? వెళ్ళిపోతారని మనం చెప్పలేం, ఎందుకంటే వారిని అవమానించినట్టు అవుతుంది. ఒకసారి వారి వివరాలు చూద్దాం. వైవి సుబ్బారెడ్డి గారు, ఈయన జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు, అందువలన వారి బంధువు కాబట్టి ఆయన వెళ్ళే ప్రసక్తే లేదు. అలాగే విజయసాయిరెడ్డి గారు, విజయసాయిరెడ్డి కూడా పార్టీ పెట్టినప్పటి నుంచి, రాజశేఖర రెడ్డి ఉన్నప్పటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి వారి కుటుంబానికి అత్యంత సన్నిహితుడు. ఆయన కూడా ఎట్టి పరిస్థితుల్లో ఈయన చంద్రబాబు నాయుడు గారు ఎన్ని కోట్లు ఇచ్చినా ఆయన వెళ్ళడానికి మాత్రం వెళ్ళడు. ఇక గొల్లా బాబురావు, ఈయన గొల్లా బాబురావు గారు దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి వారు. అయితే ఈయన 2019 నుంచి 2024 గవర్నమెంట్ ఉన్నప్పుడు మంత్రి పదవి ఇవ్వలేదని చెప్పి ఆయన కొంచెం అలకబూనితే ఏకంగా ఆయనకి రాజ్యసభ సభ్య పదవి ఇచ్చి పంపించారు. ఒకవేళ ఆయనకు 2024 ఎన్నికల్లో ఎమ్మెల్యే సీటు ఇచ్చినా ఆయన ఓడిపోయేవారు. అదిగాక ఆయన అత్యంత సన్నిహితమైన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారికి, అందువలన గొల్లా బాబురావు గారు కూడా వెళ్ళకపోవచ్చు. ఇక బీదా మస్తాన్ రావు, ఈయన నెల్లూరుకు సంబంధించిన ఆయన. బీదా మస్తాన్ రావు గారు ఆయన టీడీపీతో సన్నిహితంగా ఉన్న వ్యక్తే. ఆయన టీడీపీలో ఉండి వైసీపీలోకి రావడంతో ఎంబడే ఆయనకు రాజ్యసభ టికెట్ ఇచ్చి రాజ్యసభకు పంపించారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి బీదా మస్తాన్ రావు గారు ఏమన్నా చూస్తారా అంటే అది కూడా చెప్పలేం. బట్ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న అభిమానం, ఆయన ఇచ్చిన అభిమానంతో ఉంటారా వెళ్తారా అనేది తెలీదు. ఇక ఆర్ కృష్ణయ్య గారు, ఆర్ కృష్ణయ్య గారు తెలంగాణలోని బీసీ వర్గానికి చెందినటువంటి వాడు. అయితే ఆంధ్రప్రదేశ్లో ఎంతమంది బీసీలు ఉన్నా ఎంతమంది లేరా అని చెప్పి గొడవ చేసినప్పటికీ బీసీ కులానికి పెద్ద అయినటువంటి ఆర్ కృష్ణయ్య గారిని తీసుకొచ్చి రాజ్యసభకు పంపించాడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఆర్ కృష్ణయ్య గారు ఏమైనా అంటే చెప్పలేం, అది మోస్ట్లీ అంటే వెళ్ళకపోవచ్చు. ఇకపోతే నిరంజన్ రెడ్డి, నిరంజన్ రెడ్డి అంటే ఈయన న్యాయవాది. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎన్ని కేసులు ఉన్నా ఆయన జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు వాదిస్తూ ఉంటాడు. ఆయన మాత్రం వెళ్ళే ప్రసక్తి లేదు. అలాగే మేడా రఘునాథ్ రెడ్డి, అయితే మేడా రఘునాథ్ రెడ్డి గారు వాళ్ళ అన్నగారు ఆల్రెడీ 2024 ఎలక్షన్లప్పుడు టీడీపీలోకి వెళ్ళిపోయారు. ఈయన మాత్రం మన దగ్గరే రాజ్యసభలోనే ఉన్నాడు ఇప్పుడు వైసీపీకి. మరి ఈయన వెళ్ళిపోతాడని మనం చెప్పలేం, ఎందుకంటే వారి సామాజిక వర్గానికి చెందిన వారే కాబట్టి వెళ్తారా లేదా అనేది మనం రాబోయే రోజుల్లో చూడాలి. ఇంకా అయోధ్య రామిరెడ్డి, అయోధ్య రామిరెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పార్టీకి ఒక అండలాంటి వాడు, పెద్దలాంటి వాడు. ఆయన కూడా వెళ్తాడా లేదా అనేది, ఆయన వెళ్ళరు అనేది రాబోయే రోజుల్లో చూడాలి. మోపిదేవి వెంకటరమణ గారు ఆయన మంత్రిగా ఇచ్చారు, మంత్రి తర్వాత రాజ్యసభ ఇచ్చారు. తొలుత పార్టీ పెట్టినప్పటి నుంచి ఉన్నవారిలో మోపిదేవి వెంకటరమణ గారు ఒకరు. అందువలన జగన్మోహన్ రెడ్డి గారిని వదిలిపెట్టి వెళ్తారా అంటే అది వెళ్ళకపోవచ్చని చూడాలి. అలాగే పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలోంచి బయటకు వచ్చేసి కాంగ్రెస్ పార్టీని విభేదించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టి అప్పటి నుంచి విజయమ్మ జగన్మోహన్ రెడ్డి గారితో పాటు వచ్చి వాళ్ళ అమ్మడి నడిచినటువంటి వారిలో పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు కూడా ఒకరు. ఆయన ఈ మధ్య ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పారు, నా జీవితం జగన్మోహన్ రెడ్డి గారితోనే, నేను ఎక్కడికి పోను, నా మీద దుష్ప్రచారం చేస్తున్నానని చెప్పి ఆయన ఈ మధ్య ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పడం జరిగింది. అందువలన పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని వెళ్ళి వదిలి ప్రసక్తే లేదు. ఇకపోతే పరిమల్ నత్వానీ గారు దేశంలో ఆయన వారికి అంబానీకి సంబంధించిన ఫ్యామిలీకి సంబంధించిన వారు ఏ పార్టీ ఉన్నా వారి పనులు వాళ్ళకి జరుగుతూనే ఉంటాయి. ఇప్పుడు ఏదో చంద్రబాబు నాయుడు గారు వచ్చారనో లేకపోతే మోడీ గారు వచ్చారనో వారు వెళ్ళిపోతారనుకోవడం మాత్రం అది అబద్ధం అనుకోవాలి. ఆయన వెళ్ళకపోవచ్చు. అయితే ఈ 11 మందిలో ఎంతమందిని చంద్రబాబు నాయుడు గారు అట్రాక్ట్ చేసి ఇందులో 70 కోట్ల నుంచి 100 కోట్ల వరకు డీలింగ్ నడుపుతున్నారని చెప్తా ఉన్నారు. ఈ 70 నుంచి 100 కోట్లకు ఆశపడి ఎవరు వెళ్తారు అంటే అందరూ ఆర్థికంగా బలపడిన వారు ఎవరో ఒకరిద్దరు తప్పితే మరి వీళ్ళలో ఏమైనా ఒకరిద్దరు వెళ్తారా, లేదంటే అందరూ జగన్మోహన్ రెడ్డి గారికి కేంద్రంలో పట్టు నిలబెట్టుకోవాలి, మనం నిలబడాలనే ఉద్దేశంతో పోకుండా ఉంటారా అనేది చూడాలి. కానీ వెళ్తారని మాత్రం మనం పక్కగా చెప్పలేం. ఇదైతే నడుస్తూ ఉంది. ఓటుకు మీరు వస్తే మిమ్మల్ని మళ్ళీ మీరు రాజీనామా చేసి మా దగ్గరికి రండి, ఆ తర్వాత మా దగ్గర అందరూ ఎమ్మెల్యేలు ఉన్నారు కాబట్టి మేము మళ్ళీ మా పార్టీ తరపున మిమ్మల్ని రాజ్యసభకు పంపిస్తామని చెప్పేసి చర్చలు నడుస్తున్నాయని చెప్తున్నారు. అయితే ఇక్కడ ఇంకొకటి కూడా ఆలోచించాల్సింది ఏంటంటే వైఎస్ఆర్సీపీ పార్టీకి రాజీనామా చేసి టీడీపీ లేకపోతే అక్కడికి పోయిన తర్వాత వీరికి ఇచ్చిన డబ్బులు మీకు ఇచ్చేస్తాం అని చెప్పి ఇంకా వేరే వారు ఎవరైనా ఎక్కువ డబ్బులు ఇచ్చేసి వాళ్ళని నిలబెడతారేమో, చంద్రబాబుకు అత్యంత సన్నిహితులు నిలబెడతారు అది ఏమో అన్న అనుమానం కూడా ఉంది. మరి అలాంటివి కూడా ఆలోచించి వెళ్తారా లేదా అనేది చూడాలి. ఏది ఏమైనప్పటికీ మన రాష్ట్రంలో మళ్ళీ ఓటుకోటు కేంద్రంలో జగన్మోహన్ రెడ్డి గారి తప్పించడానికి ఆయనను ఏదైనా చేయటానికి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఏ విధమైన సాహసానికి ఒడిగట్టారు చూద్దాం. మరి రాబోయే రోజుల్లో ఆయన చేసేది నిజంగా జరుగుతుందా లేదంటే ఇది ఒట్టి మాటలకే ఉంటుందా అనేది చూడాలా. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.